ఏమైంది? ఇప్పుడు అయింది 10 పైసలే, అసలు 90 పైసలు ముందున్నది. ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాడు. దానికి సంబంధించిన తలవాలు వచ్చినాయి, దాన్ని ఎదుర్కోవాలి, తీసుకోవాలి. దీనిలో ఉన్న మర్మం ఏంటి? అసలు వాళ్ళు చేస్తున్న తంతు అంత దేనికోసం? ఇది దీని ప్రాణ ప్రతిష్ఠ అయింది. రేపు ఏప్రిల్ 17న రాముల వారి పెళ్ళి అవుతుంది. ఏప్రిల్ 16, 17 శ్రీరామనవమి. ఏప్రిల్ 19 పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మెజారిటీ పార్లమెంటు ఓటింగ్ ఆ రోజు ఉంటుంది, 19 నాడు. 15 నాడు శ్రీరామనవమి జరుపుతాడు. ఇప్పుడు రాముని గుడి పేరుతోటి ట్రైన్లు వేసి మొత్తం అయోధ్యకు పొమ్మంటాడు. ఈ శ్రీరామనవమి మన గుళ్ళల్లో చేసుకొని, ఇళ్ళల్లో చేసుకొని, ఆంచెల్ డైరెక్ట్ 19వ తారీఖు నాడు పోలింగ్ బూత్లో పోయి ఎక్కడ ఓటేయాలి? ఈ 4-3 నెలల మైకం నీకు ఎక్కడుందో ఆ మైకానికి అనుగుణంగా నువ్వు ఓటేయాలి. అంటే ఓట్ల రాజకీయం కోసం, అధికారం కోసం మతాన్ని రాజకీయాల్లో చొప్పించి మత రాజకీయాల పేరుతోటి ప్రజలందరినీ ఒక పోలరైజేషన్ చేసి ఓట్లు వేయించుకోవడం కోసం ఈ తంతంతా జరుగుతూ ఉంది. దీంట్లో అనేక అంశాలు ఇప్పుడు మనకు ఎక్కడ బయటకు రావట్లేదు. రాముని గుడి ఎక్కడ కట్టాడు? అయోధ్యలో కట్టాడు. అయోధ్య అంటే ఎన్ని వేల కిలోమీటర్లతో ఉంది? అసలు బాబ్రీ మసీద్ ఎక్కడుంది? బాబ్రీ మసీదు కూల్చినప్పుడు ఏం చెప్పారు? బాబ్రీ మసీదు ఇగో ఇక్కడ రాముడు ఉండే పుట్టింది ఇక్కడ. ఆ రాముడు పుట్టిన దగ్గర రాముని గుడి ఉంటే దాన్ని కూలగొట్టి ఇక్కడ మసీదు కట్టారు, బాబ్రీ మసీదు. అందుకని దీన్ని కూల్చుతున్నాం అన్నారు. కానీ ఇప్పుడు రాముని గుడి ఎక్కడ కట్టారు? బాబ్రీ మసీదును కూల్చిన దానికి 3 కిలోమీటర్ల దూరంలో రాముని గుడి కట్టారు. ఇది ఎంతమందికి తెలుసు? నిజంగానే బాబ్రీ మసీదు కిందనే రాముడు పుడితే బాబ్రీ మసీదుని కూల్స్తే అక్కడ గుడి కట్టాలి కదా, అక్కడ కట్టలే గుడి. కానీ ఇప్పుడు అది తెలుసా ఎవరికన్నా? దానికి బాబ్రీ మసీదుని కూల్చిన స్థలానికి 3 కిలోమీటర్ల దూరంలో రాముని గుడి కట్టారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటనగా ఫిబ్రవరి 16వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె నిర్వహించాలని, గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని జాతీయ స్థాయిలో ఉండేటువంటి కార్మిక ఉద్యోగ సంఘాలు, రైతు, వ్యవసాయ కూలీ సంఘాలు నిర్ణయించినాయి. దాన్ని సింగరేణి వ్యాప్తంగా జయప్రదం చేయడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడం కోసం ఈరోజు సెమినార్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఈరోజు కార్మిక వర్గాన్ని యజమానులకు బానిసలుగా మార్చేటువంటి స్థితికి తీసుకొచ్చినాయి. ఇప్పటి వరకు ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలని నాలుగు భాగాలుగా చేసి నాలుగు కోడ్లు తెచ్చాడు. అవి అమలవుతే ఈరోజు కనీస వేతనం ఉండదు, పని గంటలు 12 గంటలు అవుతుంది, సమ్మె హక్కు నిర్వీర్యమవుతుంది, PF, ESI, bonus, gratuity ఇట్లాంటి సంక్షేమ చర్యలు ఇప్పటివరకు ఉన్నాయి, అవన్నీ కూడా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. రెండవది, ప్రభుత్వ రంగ సంస్థల్ని బొగ్గు రంగంతో సహా మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ చేసేసి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పి ఇప్పుడున్నటువంటి ఉద్యోగాలకు భద్రత లేకుండా, కొత్త ఉపాధి లేకుండా చేస్తున్నారు. అందులో అదేవిధంగా ప్రభుత్వ రంగాన్ని కార్పొరేట్లకు అప్పచెప్పడం మూలంగా రిజర్వేషన్లు ఎగిరిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ దేశంలో పేదలకు ఇస్తున్నటువంటి సబ్సిడీలు, సంక్షేమం కూడా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకే కార్మికులకు, రైతులకు, పేదలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా పనిచేస్తుంది. అడ్డు అదుపు లేకుండా ఈరోజు ధరలు పెంచింది. ఖాళీగా ఉన్నటువంటి 15 లక్షల కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలను నింపట్లేదు. ఈ రకంగా చూసుకుంటూ పోతే ఏ అంశంలోనైనా కార్పొరేట్లకు అనుకూలంగా, కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ విధానాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఈ విధానాలను మార్చుకోమని ఈ సమ్మె ద్వారా చెప్పాలనుకుంటున్నాం. ఒకవేళ విధానాలు మార్చుకోకపోతే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మోడీ ప్రభుత్వాన్ని మార్చడం కోసం ఈ దేశంలో ఉండేటువంటి ప్రజానీకమంతా సిద్ధం కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.